అరే నాకు మీటింగ్ ఉంది కదా, ఇంకో నాడు ఇందాలే అంటే, లేదు సార్ కష్టపడి వచ్చిండు పాపం అంటే, సరే ఒక 5 నిమిషాలు చెప్పమని చెప్పి ఆయన ఎదురుగా కూర్చుండు. ఇక ఛాన్స్ దొరికిందని ఇక తీసుకున్నా సార్. 5 నిమిషాలు అన్నాడు, 15 నిమిషాలు విన్నాడు.
ఏ పాట పాడారు?
ఇదే చదువు, ఇదే చదువు వెలుగే. రైతన్నా ఓ రైతన్నా మోటు తనువు ఎందుకన్నా తందానా, చదువుంటే మోటు తనమన్నది నీ దరికి రాదురన్నా, చక్కని చదువే జీవిత నావకు చుక్క నేరన్నా అని. ఇదే ఉన్న చాలా ఉందిలే కానీ మర్చిపోయాను ఇప్పుడు. రాస్తుంటే ఆయన చప్పట్లు కొట్టిండు, చాలా బాగుంది, నల్గొండ రండి మీకు ఆడ ఇప్పిస్తానని చెప్పి నల్గొండ పిలిపించిండు కలెక్టర్ గారు. ఆ నల్గొండలో ఇట్లే అందరం కూర్చున్నాం. కవులు రచయితలు ఎవరు ఏం రాసిరు ఎవరు ఏం రాసిరు అని చుట్టూ కూర్చున్నాం సార్. నేను కూడా కూర్చున్నా, పోయి కూర్చుని ఎవరెవరు ఆయన పాట రాసిండు అంటే వినిపిస్తుండు. నేను బుర్రకథ రాసిన, నేను బుర్రకథ చెప్తుంటే అంత దూరాన డిపిఆర్ఓ గారు, డిపిఆర్ఓ గారు విన్నాడంట ఆ బుర్రకథ.
ఓకే ఓకే.
ఏమి వచ్చి నా ఎమ్మటి కూర్చుండు, నేను చెప్పిందా కూర్చుండు నా ఎమ్మటే, కిందనే నాకు బయస్కర్లు పెట్టుకొని.
అదే అదే.
ఇంకంతా చెప్పినాక అందరు బాగుంది, మంచిగా రాసిన బాగుంది, బుర్రకథ బాగుంది అని చెప్పి అన్నారు అందరూ. అప్పుడు ఈ డిపిఆర్ఓ గారు, సార్ నేను డిపిఆర్ఓని, మా డిపిఆర్ఓ ఆఫీస్ నుండి కళాకారులకు మీకు ప్రోగ్రాంలు చేస్తారు, ఒక్కసారి మాకు ఉచితంగా మీరు వినిపించాలి అని చెప్తే, ఇక ఆయన అడ్రస్ నా సెల్ నెంబర్ అయినా తీసుకుని, అప్పుడు సెల్ లేదు లేకనే అడ్రస్ తీసుకుని లెటర్ వేస్తున్నాడు. ఇక ఆ నుంచి ఇక పోయిన తర్వాత అందరూ వేషాలు వేసుకుంటారు సార్, మొత్తం వేషాలు వేసుకొని పగడబందీ చెప్తుండు, నాకు లేవు.
అదే అదే.
అప్పుడు నేనేదో ఇద్దరిని వంతలు మాట్లాడుకొని పోయినా. ఇక ఆయన ఏం చేసిండు, ఆ వంతలు వచ్చిండ్రు, మళ్ళీ పోయి నా ఎమ్మటి వస్తారు, ఆయన పట్టేసిండు జడ్జి. ఏ ఇప్పుడే వాళ్ళు చెప్పారు, మళ్ళీ నీదేంటంటే నాకు వంతలు లేదు సార్ అన్న. అంటే మరి వంతలు లేకపోతే ఎట్లా ఏం చెప్తాను, ఏ లేదు వంతలు ఉండాలని చెప్పితే, అప్పుడు సార్ నేను చదువు వెలుగు మీద బుర్రకథ రాసిన, కలెక్టర్ గారు విన్నాడు, డిపిఆర్ఓ గారు విన్నారు, మీ ఇష్టమైతే వినండి, వింటే ప్రోగ్రాలు ఏం లేకపోతే లేదన్నాడు. అట్లా బాగుండదయా అనేది అన్నాడు. అన్ని చెప్పి ఫైల్ కూడా కట్టేసిండు. సరే నువ్వు ఒక్కడే చెప్పు చెప్పు ఎట్లా చెప్తావు అన్నాడు. ఇంకా అప్పుడు మళ్ళీ ఇది తగులుకున్నా. ఇక ఆయన ఇదే పాట ఇంకా ఉందిలే కానీ మర్చిపోయా, గుర్తులేదు.
ఇదే పాట పాడారా? అదే ఓకే ఓకే.
పిలిచేవాడిని, పెదనాన్నగారు ఇట్లా రాసిన ఇది బాగుందని, బాగుంది నాన్న బాగుంది రాస్తుండు అన్నాడు అని చెప్పి ఇక అది చదువు వెలుగు. రైతన్నా ఓ రైతన్నా మోటు తనువు ఎందుకన్నా తందానా, అయ్యో తందానా దేవనందనా, చదువన్నది మన జీవితానికి చుక్కా నీరన్నా తందా.